మోతీనగర్ చుట్టుముట్టు ప్రాంతంలో పర్యటన చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒక సమస్య ఉంది. అది అండర్ బ్రిడ్జ్లో అండర్ బ్రిడ్జ్లో వాటర్ లాగింగ్ అయిపోయి దాదాపు పది పదిహేను రోజుల వరకు రాకపోకలు బంద్ అవుతున్నాయి. ఇది గత ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్నది. ఎన్ని ప్రయత్నాలు చేద్దామన్నా కూడా అక్కడ వీలు కావట్లే. ఆ టెరైన్ అట్లా ఉంది. హైట్ లెవెల్ డిఫరెన్సెస్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎంపీ గారి దృష్టికి కూడా దాన్ని తీసుకొచ్చినాం. రైల్వే అథారిటీస్ తోటి మాట్లాడి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని చెప్పి మేము అందరం కూడా వారికి రిక్వెస్ట్ చేస్తే వారు south south central railway general manager మిగతా అధికారులతో మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంత వాసులు రైల్వే స్టేషన్కు లెఫ్ట్ సైడు రైట్ సైడ్ ఉన్న కాలనీ వాసులు ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రావాలా, ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి మనుషులు అటు ఇటు పోవడానికి సాఫీగా మార్గం ఏర్పడాలని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. ముఖ్యంగా మహిళలు వచ్చి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాగా ఈ సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యురాల దృష్టికి తీసుకొచ్చినాం. వారు కూడా రేపు రాబోయే రోజుల్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ mahabubnagar పట్టణంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులున్నా పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేసుకొని మన mahabubnagar పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఎంపీ గారు వచ్చినందుకు, ఈ ప్రాంతంలో తిరుగుతున్నందుకు వారికి పట్టణ ప్రజల తరఫున, ఇక్కడ అందరి తరఫున మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
జరిగిన జ్ఞాపకాలు చేసుకొస్తుందామా ఏది జరిగినది?
ఇది కూడా ఒక్క దాంట్లో ఒక్క డబ్బులు ఉంది. మనం ఒక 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 పర్టికులర్గా ఒకటి అడగండి, ఖచ్చితంగా అవుతుంది.
మొత్తం అటు నుంచి అటు ఆ ఇల్లుని సారు నాది మొత్తం చిన్న పాక, మొత్తం నీళ్లు, దోమలు, ఆ మోరు నీళ్ళు వదిలిపెడుతుర్రు, వాటర్ వస్తున్నాయి, నీళ్ళు మొత్తం నీళ్ళే. విపరీతమైన.
అన్న మీరు సైడ్కి రండి అన్న. హలో బస్, నువ్వు సైడ్కి రా.
జరగండి సైడ్.
ఇక మా అక్క సార్ ఒక పిల్లలు పెట్టుకుని
ఇది చూడు సార్, మా ఇల్లు చిన్న పిల్లలు ఉన్నారు సార్. రాత్రి అంతా నీళ్ళు ఎత్తిపోసినారు సార్. మొత్తం బండల నుంచి ఊట వచ్చేసింది మొత్తం.
రేపు లిస్ట్ ఇచ్చేది కార్యకర్త
లాంగ్ చార్జ్.
సీసీ రోడ్ వేయాలి.
వెంకటాద్రి అన్న, ఆయన పేరు ఏం పేరు? సార్పకల శేఖర్ అటుపక్క, లక్ష్మణ ఇతల.
లోకల్ వాళ్ళే చేస్తారు, ఎవరు చేస్తారు? ఇమీడియట్గా చేసేసి
పరిస్థితి చూడండి సార్.
మా ఇంటి దిక్కు
నిన్న నిన్న పరిస్థితి.
నిన్న గ్రూప్లో పెట్టినా సార్ నిన్న ఆల్రెడీ.
తమ్ముడు కూడా వచ్చాడు.
లక్ష్మణన్న, లక్ష్మణన్న, లక్ష్మణన్న,
లక్ష్మణ
లక్ష్మణన్న, లక్ష్మణన్న, లక్ష్మణన్న.
లక్ష్మణ.
ఇది తీసుకో, ఇది తీసుకో, షార్ట్ తీసుకో, మంచిగా ఉంటుంది.